హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలాగే చారు ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. చారు వచ్చి ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, ఆద్య మళ్ళీ ఏం ప్లాన్ చేస్తావు చెప్పు ఆద్య చెప్పు అని అంటే, ఇక అప్పుడు ఆద్య అంటుంది, ఈసారి గట్టిగానే ప్లాన్ చేశానులే అని అనేసరికి, అవునా ఏం ప్లాన్ చేసావు చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అని అంటూ అడిగేసరికి, ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇక ఆద్య ఒక డబ్బాలో ఆ బల్లిని పట్టుకొని వస్తుంది. ఇక ఆ బల్లిని చూపిస్తుంది. అప్పుడే చారు, వావ్ బంగారు బల్లి, ఇది నా బంగారు బల్లి కదా, దీనివల్లే కదా అని అంటూ తనకు అర్థమైపోతుంది. ఇక అప్పుడే చారు ఊహించుకుంటుంది, ఇక శ్రీనుబావని ఇలా బల్లి పడేస్తే శ్రీనుబావ నన్ను హక్ చేసుకుంటాడనో ఏదో ఒకటి ఆలోచించి సంతోషపడిపోతూ, ఇంకా మంచి ప్లాన్ చేసావా ఆద్య అని అంటూ ఉంటే, పద ఇప్పుడే అమలు చేద్దాం అని అంటూ ఆద్య చారు ఇద్దరు కలిసి వస్తారు. శ్రీను అలా కుర్చీలో కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య దూరంగా గోడ చాటున నించుని ఇలా చూస్తూ ఉంటుంది. చారుని ఇలా అంటుంది, నువ్వు వెళ్ళు, నేను ఈ బల్లి విసురుతాను అని అనేసరికి, సరే అప్పుడు శ్రీనుబావ వచ్చి నన్ను హక్ చేసుకుంటాడు, నా మీద పడిపోతాడు కదా అని అంటే, అవును నువ్వు వెళ్ళు అని అంటూ ఆద్య చెప్తే, ఇక అప్పుడే శ్రీను వాళ్ళిద్దరూ సైగలు చేసుకోవటం అదంతా గమనించి ఇంకా తనకు అర్థమైపోతుంది, ఆద్య చేత ఆద్య మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుంది మమ్మల్ని కలపటానికి అని ఆలోచించి ఇంకా ఏం తెలియనట్టుగా అలా కూర్చుంటాడు. ఇక అప్పుడే ఆద్య బల్లి విసురుతుంది. ఆ బల్లి పడగానే ఒక్కసారిగా శ్రీను అమ్మో బల్లి బల్లి అని అంటూ కావాలనే అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చారు దగ్గరగా వెళ్ళి, అవును బావా బల్లి బల్లి అని అంటూ తను కూడా అరుస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా అరుస్తూ ఉంటే చారు దగ్గరగా వెళ్తూ ఉంటుంది పట్టుకుంటాడేమో అనేసి. కానీ శ్రీను మాత్రం చారుని గట్టిగా తోసేస్తాడు. ఇక అప్పుడే చారు అక్కడ పడిపోతుంది. అప్పుడే చారు అలా పడిపోయి దెబ్బ తగులుతుంది. ఇంకా తను తేలుకునేసరికి శ్రీను పక్కనే దాక్కున్న ఆద్య దగ్గరికి వెళ్తాడు. అలా ఎగురుకుంటూ వెళ్ళిపోయి ఆద్య బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు. ఇక తనని అలాగే పట్టుకొని ముద్దు పెట్టుకోవడంతో ఒక్కసారిగా చారు ఎక్కడ శ్రీనుబావ అనేసి ఇలా లేచి చూసేసరికి ఇక అప్పుడే శ్రీను ఆద్యని ముద్దు పెట్టుకోవటం చూసి ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు ఆద్య, ఏంటి శ్రీను ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ గట్టిగా అరవటంతో, ఏ నువ్వేం చేసావో నీకు తెలీదా అని అంటూ శ్రీను అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చారు శ్రీనుని ముద్దు పెట్టుకోవటం చూసి షాక్ అయిపోతుండు. ఇంకా శ్రీను బావ ముద్దు పెట్టేసుకున్నాడు ఆద్యననేసి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.